ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సమయం లేదమ్మా, ఈ రాత్రి 12 లోపు ఖచ్చితంగా ఇలా జరగాల్సిందే. నా మాట కనుక నువ్వు లెక్క పెట్టకుండా ఉన్నావు అంటే మళ్ళీ జీవితంలో నేను నీకు కనిపించనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. నేను ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఈ గురువుగారి గురించి చెప్పాను. ఎందుకంటే నా జీవితంలో నా ఫ్యామిలీస్, నా ఫ్రెండ్స్, ఇవాళ రోజున మా బంధువులు చాలా చాలా సంతోషంగా ఉన్నారు అంటే దానికి కారణం ఈ గురువుగారే. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ మీరు ఆశించిన మార్పులు జరిగి ఉండకపోవచ్చు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. ఇప్పటి వరకు మీరు ఎన్ని చోట్ల చెప్పించుకున్న జ్యోతిష్యం మీ సమస్యలు తీరి ఉండవు. ఒకే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అయి చూడండి నా మీద నమ్మకంతో. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా, మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి, సమస్యల నుంచి బయటపడండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి సమయం లేదమ్మా అని చెప్పి ఎందుకు చెప్పానంటావు బిడ్డా? ఈ రాత్రే 12 లోపు ఎందుకు చూడమని చెప్పి చెప్పి ఉంటాను, ఖచ్చితంగా వినాల్సిందే అనని చెప్పి ఎందుకు అన్నానంటావు? ఇదంతా కూడా చూస్తే మనసులో నీకు ఎటువంటి ప్రశ్నలు మెదలాడుతూ ఉన్నాయి బిడ్డ? ప్రశ్నలు ఏవైనా కానివ్వు, నీ మనసుకి ఊరటని కలిగించే సందేశంతో ఈరోజు నేను వచ్చాను. నువ్వు ఎన్ని ప్రశ్నలైతే మనసులో వేసుకుంటున్నావో ఆ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం దొరికే సందేశంతో వచ్చాను బిడ్డ.
జాగ్రత్త పడు, జాగ్రత్తగా విను, ప్రతీదీ కూడా నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నీ కోసం నేను నీ ముందుకు తీసుకువచ్చిన ఈ చిన్న కథని జాగ్రత్తగా విన్నావు అంటే అసలు ఏం చెయ్యాలి అని కూడా నీకు తెలుస్తుంది. ఒక ఊరిలో రామదాసు అని చెప్పి ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు బాబాగారి మీద చాలా నమ్మకాన్ని పెంచుకున్నాడు. బాబాగారంటే చాలా ప్రీతి. లేచింది మొదలు పడుకునేంత వరకు కూడా బాబాగారి నామస్మరణం కొన్ని వందల సార్లు చేస్తాడు. బాబాగారికి నైవేద్యం పెట్టకుండా ఏ రోజు కూడా ముద్ద కూడా తినడనమాట. ఇక తన భక్తికి మెచ్చి అందరూ కూడా రామదాసు అని పిలవకుండా సాయిదాసు అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. అయితే ఇక తనకి భార్య కూడా ఉంది, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు. పాపకి ఒక 6-7 సంవత్సరాలు ఉంటాయి, బాబుకి ఒక 2 సంవత్సరాలు ఉంటాయి. పిల్లలిద్దరినీ కూడా చాలా ప్రేమగా పెంచుకుంటూ వస్తాడనమాట. ఒకరోజు ఉన్నట్టుండి రామదాసుకి వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది. అది కూడా ఒక రాత్రి ముందే బయలుదేరాల్సి వచ్చిందనమాట. తనతో పాటు తన భార్యను కూడా తీసుకొని వెళ్లాల్సి వచ్చింది. ఇక భార్య తన యొక్క చిన్న బిడ్డ అంటే బాబు ఎవరైతే ఉన్నాడో 2 సంవత్సరాల బాబు, ఆ బాబు అమ్మని వదిలిపెట్టి ఉండలేడు కాబట్టి తనతో పాటు తీసుకెళ్లాల్సి వచ్చింది. వెళ్లే ముందు రామదాసు కూతురుతో చెప్తాడు ఏమనంటే కనుక, అమ్మా సాయి తాతకి వెళ్ళి నైవేద్యం సమర్పించి రావాలి. మనం ప్రతిరోజు కూడా సాయి తాత దగ్గరికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళి సాయి తాతకి పాలిస్తాం కదా, అలాగే నువ్వు రేపొద్దున నేను ఉండను కాబట్టి ఊరు వెళ్తున్నాను కాబట్టి సాయి తాతకు వెళ్ళి నువ్వు ప్రసాదం పెట్టి తిన్నాకే ఇంటికొచ్చి నువ్వు అన్నం తినాలి, అర్థమైందా అని చెప్పి ఆ చిన్న పాపకి చెప్పి వెళ్తాడనమాట. సరే నాన్న అని చెప్పి అమ్మాయి వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఇక ఉదయాన్నే పాప లేస్తుంది. వాళ్ళ నాన్న వాళ్ళ రాత్రి వెళ్ళిపోతారు. ఉదయాన్నే పాప లేస్తుంది. పాప లేచి చక్కగా బ్రష్ చేసుకొని తన పనులన్నీ చేసుకొని చక్కగా స్నానం చేసి ఒక చిన్న పట్టు లంగా జాకెట్ వేసుకొని నానమ్మ చేత చక్కగా ఒక జడ వేయించుకొని తలకి మల్లెపూలు పెట్టుకుంటుంది. పెట్టుకొని, నానమ్మ నాన్న రోజు ప్రసాదంగా ఏం తీసుకొని వెళ్తాడు, అవేంటో ఇచ్చావు అంటే గుడికి వెళ్ళి సాయి తాతకి పెట్టేసి నేను ఇంటికి వచ్చి అన్నం తింటాను సరేనా అని చెప్పి అంటే, సరేనమ్మా నాన్న రోజు సాయి తాతకి పాలు తీసుకెళ్ళి ఇస్తారు, నువ్వు ఈరోజు పాలు తీసుకొని ఇవ్వు అని చెప్పి చక్కగా ఆవు పాలని బాగా మరిగించుకొని వాటిని చల్లార్చి పాపకి ఒక గ్లాసులో పోసి సాయి తాత అంటే మన బాబాగారు అనమాట, సాయి తాతకి ఇచ్చిరమ్మని చెప్పి పంపిస్తుంది. అయితే పిల్ల చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి చక్కగా మంచిగా దండం పెట్టుకొని, తాత తాత నాన్న ఊరెళ్ళాను అని చెప్పి చెప్పమన్నాడు తాత. మీరు ఈ పాలు తాగారు అంటే కనుక నేను ఇంటికి వెళ్ళి అన్నం తింటాను. నాన్న మీకు నైవేద్యాన్ని సమర్పించిన తరువాతే నన్ను భోజనం చేయమని చెప్పి చెప్పారు. తాత పాలు తాగు తాత అని చెప్పి అక్కడ పెట్టి కాసేపు అలా బాబాగారిని చూస్తూ కూర్చుంటుంది పాప. ఇక ఎంతసేపు ఉన్నా కానీ ఆ గ్లాసులో పాలు తరగవే. ఎంతసేపో చూస్తుంది. దాదాపు గంట సేపు పాలకల్లే చూడను, బాబాగారి కల్లే చూడను, పాలకల్లే చూడను, బాబాగారి కల్లే చూడను. చూసి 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 పాపకి విసుగొచ్చేస్తుంది. ఇక లెగుస్తుంది. ఏంటి తాత మా నాన్న రాలేదు అని చెప్పి కొంపతీసి నువ్వు అలిగావా ఏంటి? ఎందుకు అలిగావు తాత? మా బంగారం కదూ, నువ్వు చక్కగా ఈరోజు పాలు తాగు, రేపు మా నాన్న వచ్చిన తర్వాత మా నాన్న వచ్చే మీకు పాలు తాపిస్తారు. ఇవాళ ఒక్కరోజు ఈ చిన్న పాప తెస్తే తాగితే ఏమవుతుంది తాత, తాగు తాత అని చెప్పి తన చిన్న చిన్న బుజ్జి బుజ్జి అమాయకమైన మాటలతోటి అడుగుతుంది బాబాని. అయితే ఇంకా ఎంత అడిగినా కూడా ఏ ఉపయోగం లేదు. బాబాగారు అక్కడి నుంచి రానే రారు, పాలు తాగనే తాగరు. ఆ పాలు తాగితేనే పాప వెళ్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాము. అయితే ఇంకొక అర్ధగంట సేపు గ్లాసు కల్లే బాబా కల్లే, గ్లాసు కల్లే బాబా కల్లే చూస్తుంది. చూసి చూసి మళ్ళీ లేస్తుంది. పాపకి బాగా కోపం వస్తుంది. ఈసారి పాపకి కోపం వస్తే దేవుడికి ఇష్టం లేదు కదా, నేను కోపగించుకోకూడదు. మా అమ్మ రోజు తమ్ముడికి అన్నం తినిపించేటప్పుడు ఏం మాట్లాడుతుంది? మా బుజ్జివి కదా నువ్వు, మా బంగారానివి కదా నువ్వు, నువ్వు అన్నం తిన్నానా అని చెప్పి మాట్లాడుతుంది కదా, అలాగే నేను ఈరోజు బాబాగారిని బుజ్జగిస్తాను, అప్పుడైనా పాలు తాగుతారేమో అని చెప్పి బుజ్జగించడం మొదలు పెడుతుంది ఆ చిన్ని పాప. అయితే బాబాగారి గడ్డం పట్టుకొని, మా బుజ్జి తాతవు కదా నువ్వు, మా బంగారానివి కదా, కాసిని పాలు తాగు, నేను చిన్న పాపనే కదా, చిన్న పాపని గ్లాస్తో ఎంత దూరం నుంచి పాలు తీసుకొని వచ్చాను, నా బొజ్జకి కూడా ఆకలేస్తుంది తాత, బాగా ఆకలిగా ఉంది, నువ్వు ఈ పాలు తాగితేనే నేను అన్నం తినాలి, ఇంటికి వెళ్ళి నాన్న మీకు నైవేద్యాన్ని సమర్పించిన తర్వాతనే వెళ్ళమని చెప్పి చెప్పారు, పాలు తాగండి తాత, మా బంగారు తాత, మా బుజ్జి తాత అని చెప్పి చాలాసేపు బాబాగారిని బుజ్జగించుకుంటుంది. అయితే బాబాగారు మనసులో అనుకుంటూ ఉన్నారు, ఇక ఈ చిన్ని పాప నన్ను ఇంత గారాబంగా ఎంతసేపు బుజ్జగిస్తుందో చూద్దాము అని చెప్పి తన మనసులో తనే ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు బాబాగారు. అయితే ఇక ఈ పాప అడిగి అడిగి మళ్ళీ కాసేపు పక్కన కూర్చుంటుంది. పక్కన కూర్చొని ఈసారి మళ్ళీ అర్ధగంట తర్వాత లేచొస్తుంది. పెద్దగా ఏడుస్తుంది. బాబా, నేను తెచ్చిన పాలు మీరు తాగట్లేదేంటి బాబా? మీకు ఈ పాలు తాగకుండా నేను ఇంటికి వెళ్తే మా నాన్నకి నేను చెప్పిన మాట అబద్ధమైపోతుంది కదా బాబా. బాబా తాగండి బాబా, మా బుజ్జి తాత కదూ, ప్లీజ్ బాబా, బాబా ప్లీజ్ బాబా, తాగండి బాబా అని చెప్పి బతిమిలాడుతుంది పాప. అయితే ఇక ఎంత బతిమిలాడినా కూడా తనకి ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదనమాట. ఇక బాగా ఏడుస్తుంది పాప. ఏడ్చి ఏడ్చి ఏం చేయాలో అర్థం కాక ఒక రకమైన బాధ, ఒక రకమైన కోపం, ఈ రెండింటినీ కూడా మనసులో పెట్టుకొని తన తలని ఎదురుగా ఉన్న బాబా పాదాల దగ్గర పటా పటామని చెప్పి కొట్టుకోవడం మొదలు పెడుతుంది. పాపకి బాగా నొప్పి వస్తుంది. అలా కొట్టుకుంటూ ఉంటే పాప ఆ నొప్పికి ఇంకాస్త ఏడుస్తుంది. అయ్యో ఇక్కడ పాలు తాగలేదనే బాధ, ఇంకా నొప్పి బాధ, కోపం బాధ, ఇన్ని బాధలకి ఇంకా కోపం ఎక్కువైపోయి తన తలని ఇంకా గట్టిగా కొట్టుకుంటుంది. సరిగ్గా 2 దెబ్బలు తలకి కొట్టుకున్న తర్వాత మూడవ దెబ్బ తన తలకి తగలకుండా బాబాగారు అరిచేతిని అడ్డం పెడతారు. పాపకి మెత్తగా తగిలి పైకి లేచి చూస్తుంది. అక్కడ చూస్తే అఖిలాండ బ్రహ్మాండ కోటి రాజాదిరాజ యోగాదిరాజ యోగుడు ఆ షిరిడీ సాయినాథుడు సాక్షాత్తు తన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యారు ఆ పాపకి. అయితే ఇంతటి అదృష్ట భాగ్యం అనేది ఎంతమందికి దక్కుతుంది అసలు? ఎంతమంది బాబాగారి దివ్య దర్శనాన్ని చూడగలిగారు? తన నిజరూప దర్శనాన్ని చూడగలిగారు? ఈరోజు ఆ పాపకి ఆ అదృష్టం దక్కింది. ఆ పాపకి అది అదృష్టమని తెలీదు, ఎందుకంటే చిన్న పాప కదా. ఇక బాబాగారు అలా ఎదురుగా రాగానే చాలా సంతోషపడింది. ఆ సంతోషం తనని చూసినందుకు కాదు, ఆ పాలు అయిపోతాయి కదా, బాబా పాలు తాగటానికి వచ్చారు కదా అన్న సంతోషం. ఇక గ్లాసుడు పాలు తన చేతితో పట్టుకొని బాబాగారికి తాపిస్తుంది. బాబా ఎందుకు ఇందాక నుంచి పిలిస్తే రాలేదు? తాతా, నేనేమన్నా తప్పు చేశానా? నీకు ఈ పాలంటే ఇష్టం లేదా? నీకు భోజనం తేలేదు అని చెప్పి కోప్పడ్డావా? ఈ పాలేమన్నా నిన్నటి చద్ది పాలనుకున్నావా? ఎందుకు రాలేదు?
లేదు తాత, నానమ్మ పొద్దునే ఆవుకి పాలు తీసింది, బాగా మరగపెట్టి చల్లార్చి గ్లాసులో తిరగొట్టి మరీ నీకిచ్చింది. ఇవి చద్ది పాలు కాదు, మంచి పాలు, మన ఇంట్లో ఆవిచ్చిన పాలు అని చెప్పి ఆ బాబాగారికి తన యొక్క ముద్దు ముద్దు మాటలు చెప్తుంది. ఆ మాటలు మాట్లాడేటప్పుడు ఆ యోగరాజు, ఆ రాజాదిరాజు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తన యొక్క చేతిని ఆ బుజ్జి తల్లి తల మీద నిమురుతూ ఆ తల్లి చెప్పే మాటలకి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పాలని ఆరగించి గ్లాసు పాప చేతిలో పెట్టి తను మాయమైపోతాడనమాట. ఇక పాపకి ఇవన్నీ ఏవి అర్థం కావడం లేదు. బాబా పాలు తాగాడా లేదా, తాగారు, ఇక తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతుందనమాట. ఇక ఇంటికి వెళ్ళి తను కడుపు నిండా చక్కగా అన్నం తిని ఆ రోజు నిద్రపోతుంది. తెల్లవారిన తర్వాత ఇక తల మీద దెబ్బను చూసి నాన్న వచ్చారు ఊరు నుంచి. నాన్న అడుగుతారు, ఏంటి తల్లి దెబ్బెందుకు తగిలింది, ఆడుకుంటూ పడ్డావా ఏంటి అని చెప్పి అడుగుతాడనమాట. ఇక నిన్న జరిగిందంతా కూడా నాన్నకి వివరించి వివరించి తన చిన్ని చిన్ని మాటలతోటి ముద్దుగా చెప్తుందనమాట. కానీ నాన్నకి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే పాప అబద్ధమాడింది అని చెప్పి నాన్న అపార్థం చేసుకున్నాడు. ఎందుకు? మనం బాబా భక్తులమై ఉండి అబద్ధం ఆడకూడదు. అసలు అబద్ధం చాలా తప్పు. చిన్న వయసులోనే అబద్ధాలు నేర్చుకుంటే రేపు పెద్ద అయిన తర్వాత అచ్చంగా అబద్ధాలతోనే బతుకుని ముందుకు నెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా అబద్ధం ఆడొచ్చా చెప్పు అని రెండు దెబ్బలేస్తాడు ఆ పాపని. అయితే పాపకి చాలా కోపము బాధ వస్తాయన్నమాట. నేను నిజం చెప్తున్నాను నాన్న, నేను అబద్ధం చెప్పడం లేదు. నిజంగానే సాయి తాత వచ్చి పాలు తాగారు. కావాలి అంటే ఈరోజు నేను మీతో పాటు వస్తాను. వచ్చి సాయి తాత వచ్చి ఎలా తాగారో మళ్ళీ పిలుస్తాను, వచ్చి తాగి మీకు చూపిస్తారు. నేను అస్సలు అబద్ధం చెప్పలేదు నాన్న అని చెప్పి ఏడుస్తుంది. సరేనని చెప్పి తనని తీసుకొని పాలు తీసుకొని మంచిగా మరిగించి ఆరపెట్టిన ఆవు పాలని గ్లాస్తో తీసుకొని బాబాగారి గుడికి తండ్రి కూతురు ఇద్దరూ కూడా వెళ్తారనమాట. ఇలా వెళ్ళిన తర్వాత ఇక కూర్చొని బాబాగారిని రమ్మని మళ్ళీ పాప అడుగుతుంది. తాత నిన్న వచ్చావు కదా నువ్వు, నేను చెప్తే మా నాన్న అస్సలు నమ్మడం లేదు తాత, నన్ను బాగా కొట్టారు, నేను అబద్ధం ఆడాను అని చెప్పి అన్నారు. చూడు బాబా నన్ను అబద్ధం ఆడాను అని చెప్పి నిందిస్తున్నారు, నన్ను బాగా ఏడిపిస్తున్నారు. ఒక్కసారి రా బాబా, ప్లీజ్ బాబా, మీరు కనిపిస్తేనే నా మాట నిజమని చెప్పి నమ్ముతారు, ప్లీజ్ బాబా రండి బాబా, ప్లీజ్ బాబా అని చెప్పి బతిమలాడుతుంది.
ఎంత బతిమలాడినా కూడా బాబాగారు రారనమాట. వాళ్ళ నాన్న అరుస్తారు, ఎక్కడ సాయి తాత వచ్చింది, ఎందుకు అబద్ధమాడావు, నిన్న పాలు గుడికి తీసుకొని వచ్చి నువ్వే తాగేసి ఖాళీ గ్లాస్ ఇంటికి తీసుకెళ్ళావంట, నానమ్మ చెప్పిందిలే నాకు, దెబ్బలు పడతాయి నీకు ఈసారి గొడవ అబద్ధాలు ఆడావు అంటే మాత్రం, అబద్ధం ఆడొచ్చా అని చెప్పి మళ్ళీ ఒక దెబ్బేస్తాడు వాళ్ళ నాన్న. అయితే ఈసారి గట్టిగా అరిచి ఇక తను నిన్న చేసింది గుర్తు తెచ్చుకుంటుంది. నిన్న తల కొట్టుకునేటప్పుడే కదా సాయి తాత వచ్చింది, మళ్ళీ నా తల పగలు కొట్టుకుంటాను, సాయి తాత వస్తారేమో అప్పుడైనా, నాన్న నమ్ముతారేమో అప్పుడైనా అని చెప్పి తలని మళ్ళీ బాబాగారి యొక్క పాదాల దగ్గర కొట్టుకోవడం మొదలు పెడుతుంది. సరిగ్గా ఒక్క దెబ్బ కూడా పడనీయకుండా వెంటనే బాబాగారి యొక్క చేయి అడ్డు వస్తుందన్నమాట. అడ్డు వచ్చి, బంగారు తల్లి ఎందుకు ఏడుస్తున్నావు నాన్న, నిన్న పాలు తాగాను కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడిగి తనని ఒళ్ళో కూర్చోపెట్టుకొని తన తల నిమురుతూ పాపకి ధైర్యం చెప్తూ తన కళ్ళనీళ్ళు తుడుస్తూ తనని ఓదారుస్తూ ఉంటాడు బాబా. ఇక తల్లి పాలివ్వు అని చెప్పి అడుగుతారు బాబా. తాత ఇగో పాలు అని చెప్పి గ్లాస్ ఇస్తుంది. ఆ పాలను తాగేస్తాడు బాబా. తల్లి ఎప్పుడూ కూడా ఎవ్వరు ఏడిపించినా ఏడవకూడదమ్మా, మంచిగా ఉండాలి, అబద్ధమంటూ ఆడకూడదు. నువ్వు నా మీద నమ్మకంతో ఉన్నావు కాబట్టి నేను నీకు అన్నీ కూడా సరిగ్గా చూసుకుంటాను. తల్లి నువ్వు నా బంగారానివమ్మా అని చెప్పి ముద్దులాడుతూ ఉన్నాడు. ఇదంతా గమనిస్తున్న వాళ్ళ నాన్నకి కళ్ళు అలా తెరుచుకొని బిత్తరపోయి బాబాగారి కళ్ళే పాప కళ్ళే అలా ఒక రాయిలా అయిపోయి చూస్తున్నాడనమాట. ఎంతటి గొప్ప అదృష్ట భాగ్యం నా బంగారు తల్లికి పట్టింది అని చెప్పి ఆశ్చర్యంతో ఆ కళ్ళు తెరిచిన కళ్ళల్లో మూయకుండా ఉన్నప్పటికీ కళ్ళల్లో నీళ్లు అలా కారిపోతూ ఉండి ఒక్కసారిగా బాబాగారి పాదాల మీద పడి, నన్ను క్షమించండి బాబా, మీరున్నారని నేను నమ్మలేదు, మీరు వచ్చి పాలు తాగుతారని నేను నమ్మలేదు, నా పాపకి దక్కింది బాబా ఈ అదృష్టం అని చెప్పి అనేసరికి బాబాగారు మాయమైపోతారనమాట. అయితే ఇక్కడితో కథ అనేది ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి నేను ఉన్నాను అని నమ్మింది కాబట్టే పాపకి నా దర్శన భాగ్యం కలిగింది. నేను ఉన్నాను అని చెప్పి సగం నమ్మిన నా భక్తుడు రామదాసు నేను ఉన్నాను అని పూర్తిగా నమ్మలేదు కాబట్టే నా దర్శన భాగ్యం తనకి కలగలేదు. తల్లి నా దర్శన భాగ్యం కలుగకపోయినా కానీ వేరే వారి రూపంలో వచ్చి ఎప్పటికప్పుడు నీ కష్టాన్ని తీరుస్తూనే ఉన్నానమ్మా. తల్లి, నేను నా నిజరూప దర్శనం నీకు కనిపించకపోయినా నీ యొక్క కష్టాల నుంచి, ఆపదల నుంచి మారు రూపంలో నిన్ను ఎప్పటికప్పుడు ఒడ్డున వేస్తూనే ఉన్నానమ్మా. మరి ఇంకెందుకు నీ బాధ, నీకెందుకు ఈ కష్టం? తల్లి, ఒక్క మాట చెప్తాను, నువ్వు నన్ను నమ్ముకున్నావు. ఏ కష్టంలోనైనా ఏ నష్టంలోనైనా నీకు ఏ చింత లేకుండా నేను చూసుకుంటాను. నువ్వు నేనున్నానని నమ్మితే చాలు తల్లి. తల్లి, సమయం లేదు, ఎందుకంటే ఇప్పటి నుంచైనా కానీ నేనున్నాను అని నువ్వు నమ్మాల్సిందేనమ్మా. ఎందుకంటే నువ్వు నమ్మకపోతే నేను నీకు ఏమీ చేయలేను, మళ్ళీ నీ కంట కూడా పడలేను. ఎందుకంటే మనిషికి మనిషికి నమ్మకం ఎంత ముఖ్యమో భగవంతునికి మనిషికి కూడా అంతే నమ్మకం ముఖ్యం. ఏదో గుడికి వెళ్తున్నాను, ఏదో దీపం పెడుతున్నాను, ఏదో కొబ్బరికాయ కొట్టి వస్తున్నాను అంటే నాకు ఇవన్నీ కూడా అవసరం లేదు. నిజంగా నా బాబా నాతో ఉన్నారు, నీతో పాటు నీ తల్లి ఉంటే ఎంత ధైర్యంగా ఉంటావో నేను ఉన్నప్పుడు కూడా అంత ధైర్యంగా ఉంటేనే నీ యొక్క కష్టాల నుంచి నేను నిన్ను బయటపడవేసి సంతోషంతో ఉంచగలుగుతాను తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు ఈ కథ ద్వారా మనకు చెప్పాలి అనుకుంటున్న సందేశాన్ని చాలా చక్కగా వివరించారండి. ఈ కథలో అంతటి గొప్ప ఆంతర్యం కూడా దాగి ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఛానల్లో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రోజు మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.